వేరే వాళ్ళకి పోయినాయి, వేరే భూములు మాకు పెట్టారు, మాకు రోజు కొట్లాట జరుగుతూ ఉంది, దాని మీద పరిష్కారం ఇవ్వమని 41 మంది అడిగారు. ఇళ్ల స్థలాలు కావాలని కొన్ని ప్రాంతాల్లో, అలాగే రీసర్వే చేయమని, రెవెన్యూ కోర్టుల్లో కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయని 22A అని ఒక సెక్షన్ పెట్టి ప్రైవేట్ భూములు దేవాదాయ భూముల కింద కూడా రాసేశారు పోయినసారి. ఎందుకు రాశారయ్యా అంటే, ఇప్పుడు నేను దేవాదాయ మంత్రిని, నాకు రోజు 100 వస్తాయి అర్జీలు రాష్ట్రం అంతా. ఎందుకు వస్తున్నాయని చూస్తే పోయిన 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఈ నాగులపాడులో తెలుగుదేశం వాళ్ళు మా మాట వినరు అనుకుంటే, అప్పుడు అధికారం ఉన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ భూముల్ని ఈ గుడి పేరుతో రాసేశారు. ఇప్పుడు పోయి లెక్క చూసుకుంటే గుడి పేరుతో ఉంది మీ భూమి. గుడి పేరుతో ఉన్న భూమి మళ్ళీ మీకు రావాలి ఎవరంటే దేవాదాయ మంత్రిగా నేను సంతకం పెట్టాను. కొన్ని లక్షల ఎకరాల భూములు ఈ రాష్ట్రంలో కొత్తగా కలిసిపోయినాయి నాకు. ఎట్లొచ్చినాయి ఇన్ని లక్షల ఎకరాల భూమి మనకు లేదే అని చూస్తే, పోయిన 5 సంవత్సరాల్లో రైతుల భూములు దేవుడి పేరుతో రాసి ఇది దేవుడిదని రాసేశారు. వ్యక్తిగత కక్ష పెంచుకున్నదో పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఒకసారి ఆలోచించండి. రైతుల భూముల్ని దాన్ని లాక్కోవడానికి శక్తి ఉంటే లాక్కున్నారు, దోచుకోవడానికి శక్తి ఉంటే దోచుకున్నారు, దోచుకోవడానికి అవకాశం లేకుంటే దేవుడి పేరుతో అయినా రాయండి కానీ వాడిగా భూమి ఉండకూడదు అన్నారు. ఇది ఇవాళ పరిస్థితి. దాదాపుగా 6వ తేదీ నుంచి 9వ తేదీ, 8వ తేదీ సెలవు దినం ఆదివారం, ఈ రోజు వరకు 4 రోజులుగా 103 రెవెన్యూ సదస్సులు జరిగాయి ఈ జిల్లాలో. 103 సదస్సుల్లో ఆ 103 కాక ఇవాళ ఒక 50 సదస్సులు జరుగుతున్నాయి. దాదాపుగా ఈ రోజుతోటి కలిపి 153 రెవెన్యూ గ్రామాల్లో ఇప్పటి వరకు సమస్యలు పరిష్కరించడానికి అధికార యంత్రాంగం జిల్లా జిల్లా మొత్తం కదలి వచ్చింది. ఈ గ్రామాలకి సమస్యలను పరిష్కరించుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆలోచించేయండి. ఈ గ్రామానికి వచ్చిన సందర్భం.